జై శ్రీరామ్. నేను మౌనికా సుంకర. జనవరి ఫస్ట్ నుండి ఫిఫ్టీన్త్ లోపు మన ఇళ్ళకు రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నుంచి పూజించిన అక్షంతలు వస్తున్నాయి. అక్కడ బాలరాముడి దగ్గర పెట్టిన అక్షంతలు ఏవైతే పూజించబడినాయో అవి భారతదేశంలో ఉన్న కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి ఆ అక్షంతలు వెళ్ళాలి అనే ఉద్దేశంతో రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఆ అక్షంతలు మన ఇండ్లకు పంపిస్తున్నారు. తీర్థక్షేత్ర వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా మూడు రెట్ల ఎక్కువ డొనేషన్లు వచ్చాయి. మూడు వేల తొమ్మిది వందల కోట్ల డొనేషన్స్ రామజన్మభూమి కోసం వచ్చాయి. అంటే మన లోపల రాముడికి గుడి ఉండాలి. రాముడి గుడి ఐదు వందల సంవత్సరాల కింద కూల్చబడిన దాన్ని మళ్ళీ పునరుద్ధరించారు అనే ఆనందంతో చాలామంది డబ్బులు పంపిస్తూనే ఉంటే ట్రస్ట్ వాళ్ళు ఇంకా డొనేషన్స్ ఆపండి అని చెప్పేసి అకౌంట్ని స్టాప్ చేయాల్సి వచ్చింది. సో ప్రజల్లో ఇంత ప్రేమ ఉంది రాముడి పట్ల అని. సో అక్కడ రాముడి దగ్గర, బాలరాముడి దగ్గర పూజించిన అక్షంతలు ప్రతి గడపకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఆధ్యాత్మిక సంస్థలు, హిందూ సంస్థలు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ అన్ని సంస్థలు కలిసి ఈ నిర్ణయం తీసుకొని మన ఇళ్ళకు అక్షంతలు చేర్చుతున్నారు. సో వాళ్ళు అక్షంతలు తీసుకొచ్చినప్పుడు అక్కడ కలశ ప్రముఖని ఒక వ్యక్తి కలశంని, అక్షంతలున్న కలశంని తల మీద పెట్టుకొని వస్తారు. వారితో పాటు ఇంకొక వ్యక్తి అక్కడ రామజన్మభూమి నుంచి మనకు ఒక ఫోటో వస్తుంది. అది నెక్స్ట్ ఇరవై రెండో రోజు బాలరాముడి ప్రాణప్రతిష్ఠ చేసే టైంలో మనం ఏం చేయాలో అని తెలియడా తెలిపే కోసం ఒకటి సూచనా పత్రం కూడా ఇస్తారనమాట. సో వాళ్ళు ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు మన ఇంటికి వచ్చినప్పుడు మనం ముందుగానే ఇలా అక్షంతలు కలిపి పెట్టుకొని వాళ్ళు ఆ కలశం నుంచి వెళ్ళి అక్షంతలు తీసి మన ఈ అక్షంతల దానిలో వేస్తే మన అక్షంతలన్నీ కూడా అలాగా వాటితో పాటు పవిత్రమైపోతాయి. ఎందుకంటే మీరు కొన్నిసార్లు మీ పిల్లలు వేరే ఊర్లలో ఉండొచ్చు, అమెరికాలో ఉండొచ్చు. సో that రేపు మీరు ఏదైనా కొత్త పని చేసేటప్పుడు కూడా ఆ అక్షంతలను వేసుకొని ప్రారంభించుకోవడానికి మనకి యూజ్ అవుతాయి. కాబట్టి ముందుగానే అక్షంతలు కలిపి పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన అక్షంతలు దానిలో వేసుకొని మళ్ళీ మనము ట్వంటీ సెకండ్ రోజు January twenty second two thousand twenty four రోజు ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత సాయంత్రం అందరం ఇండ్లల్లో ఐదు దీపాలు వెలిగించాలి. ఐదు వందల సంవత్సరాల కింద ఒక విదేశీ ఆక్రాంత వచ్చి మన ముందు రెండు నెలలు అతనికి టైం పట్టింది గోపురంని కూల్చడానికి. అక్కడ ఉన్న లక్ష తొంభై వేల మందిని, వంద గ్రామాల ప్రజలను చంపి డెబ్బై వేల మందిని బలవంతంగా మతం మార్చి అప్పుడు కానీ అతనికి ఆ గోపురాన్ని కూల్చే అవకాశం రాలేదు. ఎన్నో లక్షల మంది, వేల మంది త్యాగాలు, తర్వాత ఇప్పుడు మనము మన రామ జన్మభూమిని కట్టుకుంటున్నాం. సో ఆ రోజు ఐదు వందల సంవత్సరాల కింద మనకు జరిగిన ఈ బ్యాడ్ ఇన్సిడెంట్కి ప్రతీకగా ఐదు దీపాలు వెలిగించి రెండు దేవుడి దగ్గర పెట్టేసి, రెండు గడపకు అటు ఇటు వైపు పెట్టి, ఇంకొకటి తులసి కోట దగ్గర పెట్టి ఆ అక్షంతలు ఏవైతే వాళ్ళు ఇచ్చిన అక్షంతలు ఉన్నాయో అవి ఇంటిల్లి పాది అక్షంతలు వేసుకోవడానికి మనకు ఇది ఒక ప్రాసెస్ అన్నమాట. ఆ అక్షంతలు మన స్వాభిమానానికి, మన దేశ ప్రతిష్టకి, మన జాతి గౌరవానికి ప్రతీకలు. ప్రతి ఇంటికి అక్షంతలు వస్తాయి. ఎవ్వరూ టెన్షన్ పడొద్దు, మాకు రాలేదు అని ఏమనుకోవద్దు. అన్ని ఇళ్ళకు అక్షంతలు గడప గడపకు అక్షంతలు చేర్చాలనే ఉద్దేశంతో సంఘం, వివిధ క్షేత్రాలు అందరూ కలిసి ఒక జట్టుగా ఫామ్ అయి మీ ఇంటికి ఒక ఐదుగురు అలా టోలీలాగా వస్తారనమాట. ఒక వ్యక్తి తల మీద అక్షంతలు పెట్టుకొని వస్తారు, వారిని కలశ ప్రముఖ అంటారు. వారి పక్కన ఇంకొక వ్యక్తి చిత్రపటం ఇస్తారు, ఇంకొకరు సూచనా పత్రం ఇస్తారు. సో వీళ్ళల్లో మహిళలు కూడా ఉంటారు. సో వాళ్ళు మీ ఇంటికి వచ్చినప్పుడు మీ దేవుడి గదిలో మీరు ఆల్రెడీ కలిపి పెట్టుకున్న అక్షంతలలో ఈ అక్షంతలు వేయించుకోండి. జై హింద్, జై శ్రీరామ్.
పూజింపబడ్డటువంటి అక్షంతలు ఏవైతే భైంసా నగరానికి రావడం, అక్కడ నుండి మన కిసాన్ గల్లీకి రావడం, ఇంటింటికి ఆ పూజించినటువంటి అక్షంతలు చేరవేర్చాలనే ఉద్దేశంతో కార్యక్రమం జరుగుతుంది. జనవరి రేపు ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రాముడు జన్మించిన చోట బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతుంది. ఆ రోజు హిందువులందరికీ ఒక దీపావళి పండుగ లాంటిది, సంతోషకరమైన దినము. అనేక సంవత్సరాల పోరాట ఫలితంగా మనం రాముడు జన్మించిన స్థలంలో రామ మందిర నిర్మాణం, భవ్యమైన రామ మందిర నిర్మాణం జరుపుకోబోతున్నాం. అందుకొరకు ఈ సాధు సంతులు, మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా కలిసి రేపు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించబోతున్నారు. కనుక ఆ కార్యక్రమానికి మనమందరం కూడా మన బస్తీలో ఉన్నటువంటి మందిరంలో పూజలు చేసి, రామనామ జపం చేసి, అట్లాగే హనుమాన్ చాలీసా చదివి ప్రత్యక్ష ప్రసారం ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి మనం చూడాల్సిన అవసరం ఉంది. ఆ రోజు రాత్రికి ప్రతి ఇంట్లో కూడా దీపాలు జరుపుకోవాలి. కనీసం ఐదు దీపాలు వెలిగించాలని చెప్పేసి హిందువులందరినీ కోరుతున్నాం. అందరూ కూడా ఆ శ్రీరామచంద్రుని యొక్క కృపకు పాత్రులు కావాలని చెప్పేసి కోరుతున్నాం. మన ఇంటికి వచ్చినటువంటి అక్షంతల్ని వృద్ధి చేసుకొని మన ఇంట్లో ఇరవై రెండవ తేదీ నాడు దేవునికి చల్లి ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు అక్షంతలు చల్లాలి. అట్లాగే వాటిని ఇంట్లో కూడా ఉంచుకోవచ్చు. గుళ్ళో మన శుభకార్యాల్లో ముఖ్యంగా పుట్టినరోజు, పెళ్లి రోజు, పెళ్లిలో కూడా వాటిని వాడుకోవచ్చు. ఈ విధంగా రామ మందిర నిర్మాణం, భారతదేశంలో రామరాజ్య స్థాపన. రామరాజ్య స్థాపన కొరకు ప్రతి హిందువు కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఇంటి నుంచి అలాంటి కార్యక్రమం, నా కొడుకు నా బిడ్డ రాముడు సీత కావాలని చెప్పేసి కోరుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ భారతదేశం ప్రపంచంలో ఒక గొప్ప దేశం కావాలంటే సంస్కారాలు ఏవైతే రాముడు ఆచరించిన పద్ధతి ఏదైతే ఉందో దాన్ని మనం కొరకు పాటుపడాలి. ప్రతి వ్యక్తి కూడా ధర్మాన్ని రక్షించడానికి కృషి చేయాలి. ధర్మో రక్షిత రక్షిత అన్నారు కనుక శ్రీరామచంద్రుడు ధర్మానికి నిలువెత్తు ప్రదర్శన నిదర్శనం కనుక ఆ శ్రీరాముని జీవితం మన అందరికీ ఆదర్శం కావాలి. దాని కొరకు మనం అందరం ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.